ఏమనుకుంటుంటారంటే ఈ విగ్రహాలు యంత్రాలు ఏమిటని. మొన్నటికి మొన్న కొద్ది కాలం జరిగిన సంఘటన, ఒక ఇంట్లో వాళ్ళ ఆవిడికి తీవ్రమైన అనారోగ్యం చేసింది. ఏమిటో తెలియదు, ఒళ్ళంతా మంటలు, ట్రీట్మెంట్ ఇస్తున్నారు, తగ్గట్లే, ఏమిటో తెలియట్లేదండి. ఎన్ని రకాల ట్రీట్మెంట్లు. ఆఖరి ఆయన గారికి వంట పడిందిట. వండుతున్నాడు రోజు. వాళ్ళ ఇంట్లో ఇంత మిరపకాయల డబ్బా ఉంది, దాంట్లో రోజు మిరపకాయలు తీసి వేస్తున్నాడు పోపుల డబ్బాలోంచి. కొంతకాలం అయింది, మిరపకాయల డబ్బా మధ్యలో శ్రీచక్రం ఉందండి. ఇప్పుడు చెప్పండి, ఆ ప్రభావం మొత్తం ఇంట్లో చూపిస్తూ వాళ్ళందరినీ బాధిస్తుంది. శ్రీచక్రం బాధిస్తుందా? సర్వవ్యాపకమైన శక్తిని యంత్రంలో, రేఖలో, గీతలో పెట్టి ఉంచారు అక్కడ. ఆ శక్తి అక్కడ ఉంది. అది నువ్వు ఆవాహన అవన్నీ చేయడం వల్ల దాన్ని పొందగలుగుతున్నావు, లేకపోయినా దాని శక్తి ఉంటుంది. ఒక అక్షరం రాస్తే శక్తి వస్తుంది. కొంతకాలం క్రితం ఒక మహానుభావుడు ఒక పల్లెటూరికి ఆశ్రయానికి వెళ్ళాడు. ఆయన వెళుతూ వెళుతూ భోజనానికి వెళ్ళాడు. ఆయన మహానియమస్థుడు, ఏ హిమాలయాల్లోంచి వచ్చాడు తెలుగుదేశం పల్లెటూరికి. అయితే ఆ మహానుభావుడిని అవమానించారట ఊరు వాళ్ళు. ఆయనకి ఎందుకు హఠాత్తుగా కోపం కలిగింది. అక్కడ గోడ మీద ఒక శ్లోకం రాసి వెళ్ళిపోయాడు. తిరిగి వచ్చి ఈ ఊళ్ళో వాళ్ళు బాగున్నారా అని అడిగేటండి. అందరూ బాగున్నారని శ్లోకం చూశాడు, నేను తప్పు రాశానన్నాడు. ఒక అక్షరం మార్చి వెళ్ళిపోయేట. ఆయన అలా వెళ్ళాడో లేదు, ఊరికి ఉప్పెనొచ్చి మొత్తం దెబ్బతిందిటండి. అంటే రాసిన శ్లోకంలో ఏ అక్షరాలు పెడితే మహాశక్తులు వస్తాయో చేసి చూపించాడు ఇక్కడ. మంత్రం అంటే సామాన్యం అనుకున్నామా? అక్షరానికి ఎంత శక్తి ఉంటుందో. అందుకే జాగ్రత్తగా వాడుకోవాలి, జాగ్రత్తగా రాసుకోవాలి. అంతేగాని పలానా పుస్తకం ఇస్తారని దాంతోపాటు యంత్రం ఇస్తారంటే కొనుక్కుని ఇంట్లో పెట్టేస్తుంటారు ఆశపోతులు. యంత్రం పెట్టుకుంటే సరిపోతుందా? తంత్రం తెలియద్దు, మంత్రం తెలియద్దు. అందుకే కొందరు యంత్రం పెట్టుకోవచ్చండి అంటూ ఉంటారు. ఏంటి పెట్టుకుంటారు? నిప్పుని తెచ్చుకొచ్చి ఒళ్ళో పెట్టుకోవచ్చండి అని అడగచ్చా అండి? పొయ్యిలో పెట్టుకోండి మంచిదే, ఒంట్లో పెట్టుకోకండి, కొంప మీద పెట్టుకోకండి, కొంపలో పెట్టుకోండి మంచిదే, దీపంలో పెట్టుకోండి, పొయ్యిలో పెట్టుకోండి. ఎక్కడ ఏది ఎలా పెట్టుకోవాలో మంచి శక్తివంతమైంది కదండి, ఎంతైనా అమ్మ కదండి, ఎలాగైనా చేయొచ్చు అంటాడు ఒక పెద్ద తెలివైన వాడు. ఎంతైనా అగ్నే కదా, దేవుడే కదా అగ్ని, తెచ్చి ఒళ్ళో పెట్టుకోండి, దాని మర్యాద దానికి లేదు. కనుకనే శక్తి తెచ్చుకుంటే నియమం ఉంటుంది, ఇది తెలుసుకోవాలి. అందుకే అడ్డదిడ్డంగా ఏదో యంత్రాలు అమ్ముతున్నారు కానీ కొనుక్కుని ఇంట్లో అలా అలా పెట్టేసుకుంటే లాభం లేదు. అందుకు మంత్రం ఉంటే యంత్రం, తంత్రం తెలిస్తే యంత్రం, మంత్ర యంత్ర తంత్ర ఇవి తెలుసుకోవాల్సింది. కనుక దేవతాశక్తికి ఉపాసన అనే విషయం వచ్చేటప్పటికీ మూడు అంశములు ప్రస్తావనలోకి వస్తున్నాయి, మంత్ర యంత్ర తంత్రములు. సృష్టిలో ఎన్ని మంత్రాలు, ఎన్ని యంత్రాలు, ఎన్ని తంత్రాలు ఉన్నాయో అన్ని అమ్మవారి యొక్క రూపములే. సర్వతంత్ర రూప మనోన్మణి. ఈ మాట చాలా అత్యద్భుతమైన స్థితికి తీసుకుపోతున్నాడండి మనోన్మణి. ఇదంతా ఏ మంత్ర విశేషాలని చెప్పుకుంటున్నాం మనం? వనదుర్గా మాలా మంత్ర విశేషములు మర్చిపోవద్దు. వనదుర్గా అంటే చాలా మందికి ఇక్కడున్న ఉపాసకులకు తెలుసు. మహావిద్యా పారాయణ చేస్తారు. మహావిద్యలో ఎన్ని మంత్రాలు ఉంటాయి? లెక్కలేనన్ని ప్రధానమైన మంత్రములు అవి. కనుక ఈ సర్వమంత్ర రాశి అక్కడ ఉంటుంది మహావిద్యలో. అందుకే దానికి సంబంధించే సర్వమంత్రాత్మిక సర్వయంత్రాత్మిక. అందులో ఒక్కొక్క విద్యని బయటకు తీసి యంత్రం చేస్తే ఎంత అవుతుందో చూడండి ఇక్కడ.
మొత్తానికి మహావిద్య అంటే బ్రహ్మ విద్యగా చేయాలండి. అంతేగాని ప్రయోగాలకి వాటికి పనికొచ్చే ఒక విద్యగా భావించవద్దు. అది రక్షణ శక్తిగా పనిచేస్తుంది, కానీ దాని నుంచి పొందవలసింది బ్రహ్మ విద్యా భావన చేయాలి. అందుకే బ్రహ్మ విద్యా భావనతో చేసే ఉపాసన చాలా గొప్పది. అలా కాకుండా కేవల అభీష్ట ఆభిచారిక బుద్ధితో చేస్తే ఉపాసన ప్రమాదకారి అవుతుంది. అది వామాచారం. బ్రహ్మ విద్యా భావనతో చేస్తే దక్షిణాచారం, ఇంతే తేడా. కొంత దక్షిణమా వామ బ్రహ్మ విద్యా భావనతో చేస్తే దక్షిణాచారం, అది లేకుండా చేస్తే వామాచారం. మరొకటి ఇదొక్కటి తెలుసుకుంటే చాలు. అభీష్టం చేయొచ్చు, కానీ ధర్మబద్ధమైన అభీష్ట కోసం చేస్తే అది బ్రహ్మ విద్యకు సహకరిస్తుంది. అందుకు ఉపాసకులకు తెలుసవలసిన ప్రధాన విషయములు. వనదుర్గామాల విశేషమంతా చెప్తున్నాడు. మనోన్మణి, ఇది చాలా అద్భుతమైన మహానామం అండి. పరాకోటికి సంబంధించిన నామం ఇది మనోన్మణి. ఇది అమ్మవారి నామం. ఇది ఎక్కడుంటుంది మనోన్మణి అయితే? ఇక్కడ ఇది ఎంత వనదుర్గా విద్య చెప్తున్నానో అంత శ్రీ విద్య. ఎందుకంటే అంత కలిపి మళ్ళీ శ్రీ విద్య కదా, మొత్తం కలుపుకుని శ్రీ విద్యయే. లలితా సహస్రం అంతా శ్రీచక్రమే, లలితా సహస్రం అంతా శ్రీ విద్యయే. శ్రీచక్రంలో అణువణువున ఎన్ని దేవత శక్తులు ఉన్నాయో లలితా సహస్రంలో అక్షర అక్షరాల్లో అన్ని శక్తులు ఉన్నాయి. ఇది చిన్న విషయం కాదు అక్కడ. అందుకే మనోన్మణి మాట దగ్గరికి వెళ్తున్నా ఇప్పుడు. మనోన్మణి మాట చాలా బాగుంది కదా. ఈ మాటకు అర్థం చూడండి. మనోన్మణి అనే శబ్దము స్త్రీలింగంలో మనోన్మణి, పుంలింగంలో మనోన్మనః అని అంటాం, అంతే కదా. స్త్రీలింగ పుంలింగాలు కేవలం ఉపాధిగా చూస్తున్నాం కానీ శక్తి మాత్రం అమ్మవారే అని మనోన్మణి అర్థం చేసుకోవాలంటే పరమేశ్వరుని యొక్క 10 శక్తులు వర్ణిస్తోంది వేదమంత్రం. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమ కాలాయ నమ కలవికరణాయ నమో బలవికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమ సర్వభూత దమనాయ నమో మనోన్మనాయ నమః. పదవదండి అల్టిమేట్. అక్కడ జాగ్రత్తగా చూడండి, ఇక్కడ ఆఖరి శక్తి అంతే, దాన్ని మించి మరొకటి లేదు. అప్పుడు దీని గురించి చూస్తే మనోన్మని అంటే ఏమిటి అర్థమవుతుంది. వామదేవాయ నమః అంటే వామదేవ అనే శక్తి, ఇది వామా శక్తి అంటారు ఈ శక్తిని. స్వామికున్న శక్తులు, శివశక్తే కదా అమ్మవారు, శివుని యొక్క శక్తే కదా. కానీ శక్తి చేసి కానీ స్త్రీలింగం వచ్చేస్తుంది. అందుకే వామ జ్యేష్ఠ రౌద్రి వాటన్నిటికీ స్త్రీలింగం ఇవ్వడమే. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమ శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమ కాలాయ. కాల ఇదే కాళీ అండి, మరొకటి కాదు. కల వికరణాయ బల వికరణాయ బలాయ, ఇది బల వికరణి, బలా అది స్త్రీలింగం చేయాలి. బలాయ బల ప్రమథని సర్వభూత దమని సర్వభూత దమనాయ మనోన్మని. ఇదంతా చూస్తూ ఉంటే ఈ మంత్రంలో మొత్తం ఈశ్వర శక్తి చెప్పాడు. ముందు వామదేవ అని ఎందుకు చెప్పారంటే వమనత్వం చేత వామం అన్నారు ఇక్కడ. వమనత్వం అంటే వెలిగ్రక్కుట అని అర్థం. ఈ సృష్టినంతటినీ తనలో వ్యక్తం చేయగలిగే శక్తి వామ. పరమాత్మ నుంచి సృష్టి వెలికొస్తోంది కదా. ఒక పరి జగముల వెలినిడి ఒక పరి లోపలికి గొనుచు, ఆ వెలినిడి అనేది వామ. ఈ సృష్టి అంతటికి తాను అధికుడై ప్రకాశిస్తున్నాడు కనుక జ్యేష్ఠ. అధికుడు మాత్రమే కాదు, గొప్పవాడు శ్రేష్ఠ.
తర్వాత ఈ జగత్తినంతటిని కూడా ఆయన రౌద్రీ శక్తితో నియంత్రణ చేస్తున్నాడు. రౌద్రీ శక్తి నియంతృత్వ శక్తి, అది రౌద్రి. అలాగే కాలస్వరూపంగా గమనించుకుంటున్నాడు. కాలమే కదా ఏది ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో నిర్ణయించేది, అది కాలం. ఈ కాలం వికరణం అవుతుంది. వికరణం అంటే వెదజల్లుట. ఈ కాలం ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా పంచుతున్నాడు, ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైన కాలం. అది కల వికరణం. అంతేకాదు బల వికరణం. సృష్టిలో ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క బలం, ఆ బలాన్ని వికిరణం చేశాడు. ఎలాగది విత్తనాలు జల్లుతారు, అది వికిరణం. అలా బలాన్ని జల్లేట ఆయన ఒక్కొక్క ఉపాధిలో ఒక్కొక్క రకం బలం పెట్టాడండి ఆయన. ఇది బల వికరణం. ఇన్ని బలాలు పెట్టిన వాడు బల, అసలు బలం వాడు బల. అంతేకాదు ఎవడైనా ఆయన ఇచ్చిన బలం చూసుకుని విర్రవీగాడు అనుకోండి, బల ప్రమథనం, వాడిని మళ్ళీ ఆ బలాన్ని మథనం చేసేస్తాడు మొత్తం. బల ప్రమథనం. మొత్తానికి సృష్టి మొట్టమొదటి వామదేవ అన్నప్పుడు సృష్టి చూపించారు. తర్వాతవన్నీ స్థితి. సమయం వచ్చింది, సర్వభూత దమనాయ, మొత్తం లాగేశాడు లోపలికి. సృష్టి స్థితి లయలన్నీ ఇందులో చూపిస్తున్నాడు ఒక్క మంత్రంలో. చూడండి ఇక్కడ ఇంత చేసిన వాడు ఎవడు? మనోన్మనః. అది ఆయన అసలు స్వరూపం మనోన్మనః. మనోన్మనః అంటే ఏమిటో చూద్దాం ఇక్కడ. ధ్యానధ్యాతృధ్యేయ భావో యథా పశ్యతి నిర్భరం తదోన్మనిత్వం భవతి జ్ఞానామృత నిషేవనాత్. ఇది చాలా గొప్ప విషయం అండి. ఇది అసలు త్రిపురా విద్యని చెప్తుంది. మనోన్మని అనేది పరావిద్య, అత్యద్భుతమైన విద్య, సామాన్య విద్య కాదు మనోన్మని అనేది. నిజానికి శ్రీ విద్య అసలు స్వరూపం ఇక్కడ కనబడుతుందండి. ఇక్కడ నిజానికి కథ లేదు, కాకరకాయ లేదు, the purest knowledge చెప్తున్నాడు. మనోన్మని అనేది అంత శబ్దం, అది సామాన్యం కాదు. సృష్టిలో త్రిపుటి ఉంటుంది ఎప్పుడు కూడా, ఉంటుందా లేదా? త్రిపుటి అంటే ఏమిటి? ధ్యాన, ధ్యాతృ, ధ్యేయ. అలాగే జ్ఞాన, జ్ఞాత, జ్ఞేయ. సృష్టిలో అన్ని మూడే. ఒక వస్తువు ఉంది అంటే తెలుసుకునేవాడు, తెలియబడేది, తెలుసుకొనుట, మూడున్నాయి. ఈ త్రిపుటి ప్రపంచమంతా త్రిపుటి. ఈ త్రిపుటి ఉన్నంతకాలం ఉపాధి. ఈ త్రిపుటి లేదు, త్రిపుటి ఎందు ఒకటే ఉందని జ్ఞానము మాత్రమే ఉండి జ్ఞాతాజ్ఞేయము లీనమైపోవాలి. ఈ త్రిపుటి ఏకత్వం కలిగితేనే ఒక ఆనందంట. ఆ ఏకత్వ ఆనందం, త్రిపుటి ఏకమైనప్పుడు కలిగే ఆనందమే త్రిపుర సుందరి. ఆ ఏకం కావాలంటే త్రిపుటి నశించాలి కదా, అదే త్రిపురాసుర సంహారం, ఇంకోటి కాదు. అది తెలియాలి అంటే త్రిపుటిలో వ్యాపించినది ఒక్కటే అని తెలుసుకోవాలి, అది త్రివిక్రమ. ఇది తెలుసుకోండి ఇక్కడ త్రివిక్రమ, త్రిపురాసుర సంహారం, త్రిపుర సుందరి అంటే ఇంత అర్థం ఉన్నదండి. అందుకు ఏ స్థితికి చేరిపోయాక ధ్యానము, ధ్యాత, ధ్యేయము మూడు ఒక్కటైపోతాయో అది ఏకత్వం, అదే జీవ బ్రహ్మైక్యం. ఆ ఏ స్థితికి చేరాక మూడు ఒక్కటైపోతాయో ఆ స్థితికి మనోన్మని అని పేరు. ఆ స్థితిలో ఏకమై ఉన్న త్రిపుర సుందరియే మనోన్మని. కనుక మనోన్మని అనగా ఇది ఇప్పుడు అర్థం చేసుకోవాల్సింది.
అందుకు మనోన్మని అయినటువంటి అమ్మవారు ఈ మనోన్మని స్థితికి వెళ్ళాక ఎలా ఉంటాడు ఇది చూడండి. ఆ యోగి యొక్క స్థితి అంటే నేత్రేయయోన్మేష నిమేష ముక్తే వాయుర్యయావర్జిత రేచపూర మనశ్చ సంకల్ప వికల్ప శూన్యం మనోన్మనీసా మయి సన్నిధత్తాం. ఇది శ్లోకం చూపిస్తున్నాడు. మనోన్మనిగా అమ్మవారిని ధ్యానం చేయాలి. కనీసం ఒక్కసారి అనుకోవడమే అనుకోండి. మీరు అలా చెప్తే నాకు నిద్ర వస్తుందండి అంటే ఎలా అండి, మనోన్మని అన్నప్పుడు కొంచెం సాధన చేయండి. ఆ స్థితిలోట కన్నుకి ఉన్మేష నిమేషములు ఉండవట, అంటే రెప్పపాటు ఉండదా, అలా నిశ్చలంగా నిలిచిపోతుందట కన్ను. ప్రపంచాన్ని చూస్తున్నట్టు కనిపిస్తుంది కానీ ప్రపంచాన్ని చూడదుట. అది అంతర్లక్ష్యం బహిర్దృష్టి. నేను శాంభవి గురించి చెప్పాం, ఆ స్థితిలో ఉంటుందట. వాయుర్యయా వర్జిత రేచపూర, రేచపూరములు రెండు ఉండవు గాలికి వాయువుకి, అంటే కుంభక స్థితిలో ఉండిపోతుందట. ఆ స్థితి ఊహ మాత్రమే. ఇప్పుడు మనకి సాధకుడికి ఊహ మాత్రమే, సిద్ధుడికి అనుభవం. ఇది కనీసం ఊహ. క్షణం దొరికినా మన స్థితి వేరండి, ఇలా ఉండం మనం. క్షణకాలం మనోన్మని స్థితి దొరికినా అది ఇలా ఉండం. అల్టిమేట్ అదని చెప్పడం మాత్రమే ఇక్కడ జరుగుతుంది తప్ప మరొకటి కాదు. అందుకే వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమో అనేది ఒట్టిని అభిషేకం చేసుకునే మంత్రం కాదయ్యా బాబు. అందులో సృష్టి స్థితిలయ కారకుడైన పరమాత్మ సృష్టి స్థితిలయలకు అతీతమై త్రిపుటి ఏకత్వంలో భాసిస్తున్న వాడిని చెప్తున్నది ఆ మంత్రం. అలా పంచబ్రహ్మ మంత్రాలకి అర్థాలు చెప్పుకుంటే అత్యద్భుతం, కానీ సమయం చాలదు, వదిలేయండి. మొత్తానికి మనోన్మని అనే దగ్గర తెలుసుకోవాల్సింది, ఆ సమయంలో మనస్సు ఎలా ఉంటుందంటే మనస్స సంకల్ప వికల్ప శూన్యం. మనస్సుకు సంకల్పం లేదు, వికల్పం ఉండదుట. సంకల్ప వికల్పాల్లో కూడా మనస్సు ఎలా వెళ్ళిపోతుంది? ఈ స్టేట్ ఎలాంటిదంటే చలనం ఉండదు, అచలోయం సనాతన. ఇది అచల స్థితి అంటే ఇది ఆ స్థితికి చేరిపోతుందట. అది మన ఉన్మని, మనస్సు అత్యంత ఉత్కృష్ట స్థితిలో లీనమవుతుంది, మనోలయ స్థితి. సరిగ్గా ఇది ఎక్కడుంటుందో తెలుసా? నిన్న మనం చక్రాల గురించి చెప్పుకున్న చక్రాలన్నీ పైన అకుల 7 కదా, ఇవి మనకు తెలుసు. కానీ ఆజ్ఞాచక్రంకి ఆ సహస్రానికి నడుము కొన్ని భూమికలు ఉన్నాయి. ఇక్కడ దాకా వెళ్ళాక పైన ఉంటుందండి మధురం. ఆ శక్తులను చూడమన్నాడు. ఆ శక్తులు, ఈ శక్తులు మొత్తం వామ జ్యేష్ఠ రౌద్రి ఆ శక్తులు వస్తాయి. ఇది చక్రన్యాసం చేసేటప్పుడు శ్రీ విద్యలో చేసుకుంటారు. ఆజ్ఞా వరకు వచ్చేసాక అక్కడ నుంచి అత్యంత సూక్ష్మంగా ప్రతి చోట ఈ 2 వేళ్ల ప్రమాణంలో పైకి అలా వెళుతూ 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 వెళ్ళాలి. ఒక్కొక్క శక్తిని దాటుతూ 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 ఇంకా సహస్రారంలో బిందువు దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ చెప్పే పేరు మనోన్మని. అక్కడ అంటే ఇంకా ఆ స్థితిలోకి వెళ్ళిపోయామా, నెక్స్ట్ స్టేజ్ పరమాత్మ లయమైపోవడం. ఇక్కడ మనోలయం, ఆ స్థితి, ఆ స్థితిని మనోన్మని అంటారు. ఇది సరిగ్గా సహస్రార స్థానాన్ని ప్రక్కన, అంటే ఇంచుమించు అక్కడికి వెళ్తే వెళ్ళిపోయినట్టే అన్నారు ఇక్కడ. ఆ స్థితిని ఉన్మని అని, మనోన్మని అని వివరిస్తున్నారు. అందుకు సంకల్ప వికల్ప శూన్యమై శివశక్తి సమ్మేళనమై అహోరాత్ర భేదరహితమై ఆ చంద్రమండల సమీపానికి చేరినప్పటి స్థితి. భ్రూమధ్యం నుంచి లెక్క కడితే 8వ స్థానం ఇది. భ్రూమధ్యం నుంచి లెక్క కడితే 8వ స్థానము. ఆ పై స్థానం బిందువే, తెలుసుకోవాల్సింది. అందుకే ఇక్కడ పెద్దవారు ఏం చెప్తారంటే, సరిగ్గా మనం త్రికోణము దాటి వెళ్ళిపోయిన తర్వాత ఆ బిందువు యొక్క కొనక చేరడానికి మధ్యలో ఇన్ని ఉంటాయండి, సామాన్యం కాదు ఇవి. ఇది యోగంతోనైనా తెలుసుకోవాలి, ఉపాసనతోనైనా తెలుసుకోవాలి, శ్రీచక్ర మననంతోనైనా తెలుసుకోవాలి. అది అల్టిమేట్ పరమమైన స్థితి. అది ఉందని చెప్పుకుని భావనతో ఇప్పుడు గ్రహించామే, అది చాలు. అందుకు మనోన్మని, ఆ స్థితిలో ఉన్నటువంటి తల్లి, అదే మహేశ్వరుని యొక్క తత్వం గనక మహేశ్వరి అని చూపిస్తున్నాడు. మహేశ్వరి మహాదేవి తర్వాత నామం, ఆవిడే మహేశ్వరి. ఇది తెలుసుకోవాల్సింది. మహేశ్వరి మాయాంతు ప్రకృతిం విద్యాం మాయినంతు మహేశ్వరి అన్నారు. ఇక్కడ ప్రకృతికి మాయ అని పేరు. ఈ మాయ ఎవరి అధీనంలో ఉందో అతడు మహేశ్వరుడు. ఆ మహేశ్వరుడికి మహేశ్వరికి భేదం లేదు. ఆ తల్లి ప్రకృతి రూపంగా ఉన్నప్పుడు మాయ, ఆ తల్లి ప్రకృతికి అతీతంగా ఉన్నప్పుడు ప్రకృతిని నియంత్రించేటప్పుడు మహేశ్వరి. అందుకే ప్రకృతి తన అధీనంలో పెట్టుకోగలిగినది. ఎవడైతే మనోన్మని స్థితికి వెళ్తాడో వాడి అధీనంలో ప్రకృతి అంతా ఉంటుంది. ఇది గమనించుకోవాల్సింది. అందుకు మహేశ్వర శబ్దం ఇక్కడ ఈ విధంగా వివరించబడుతున్నది. అందుకే గుణరహితుడైనటువంటి ఈశ్వరుడు సృష్టి స్థితిలయ కారకుడై నియంత్రించేటప్పుడు ఆయన్ని మహేశ్వరుడు అంటున్నారు. ఈ మహేశ్వరుడు ఎవరయ్యా అంటే ఆయన ఓంకార స్వరూపుడయ్యా అని వివరిస్తున్నారు. ఆ ఓంకార స్వరూపమే వేదమునకు ఆది యందు చెప్పబడుతుంది, వేదానికి చివర కూడా అదే చెప్పబడుతుంది. యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠిత తస్య ప్రకృతి లీనస్య. చూసారా, చదవడం అంటే చదువుతాం కానీ అర్థం చెప్తే నిద్ర వస్తుంది. మనకు వచ్చింది బాధ అది. మేము చేస్తున్న పెద్ద తప్పు ఏంటంటే మీరు ఏది చదువుతున్నారో అందులో ఏది ఉందో చెప్తున్నాం. అది ఏం చేస్తాం? అందుకు తస్య ప్రకృతి లీనస్య యప్పరస్య మహేశ్వర. అక్కడికి వెళ్ళినప్పుడు ఏమవుతుంది? ప్రకృతి లీన స్థితి మనోన్మని దగ్గర. అది వివరిస్తున్నాడు ఇక్కడ. మహాదేవి, మహేశ్వరుని శక్తి మహేశ్వరి, మహాదేవుని శక్తి మహాదేవి. చూశారు శివనామాలు ఎన్ని వచ్చేస్తున్నాయో జాగ్రత్తగా పట్టుకుంటే. అందుకే లలితా సహస్రం పుంలింగంలో చెప్తే శివశాస్త్రం అంటే మరొకటి. అందుకే కామేశ్వరి కామేశ్వరులకి సహస్రం ఉండాలి కదండి. కామేశ్వరి శాస్త్రం లలితా సహస్రం, కామేశ్వర శాస్త్రం ఎక్కడ దొరుకుతుందండి? ఎక్కడా దొరకదు. లలితా సహస్రమే కామేశ్వర శాస్త్రం కూడా. దానన్ని పుంలింగాలు కామేశ్వర, స్త్రీలింగాలు కామేశ్వరి, కామకామేశ్వరి సహస్రమే లలితా సహస్రనామ స్తోత్రం. అందుకే మహేశ్వరి మహాదేవి. ఆవిడ ఎలాంటి దేవండి? మహాదేవి అని చెప్పడంలోనే మహా అంటే గొప్పతనం. మహశబ్దము సర్వశబ్దము బ్రహ్మమునకు వాడతారు. ఇది చూడండి, శాస్త్రమునందు పరబ్రహ్మమునే మహ అని సర్వ అని వాడతారు. ఇంతవరకు సర్వశబ్దం చెప్పుకున్నాం. సర్వశబ్దం మనోన్మని దగ్గర ఆగిపోయింది. ఇప్పుడు మహేశ్వరి మొదలవుతుంది. ఇక్కడ నుంచి మహశబ్దములు 26 వస్తాయండి. మీ ఇష్టం, ఓపిక.
మహేశ్వరి మహాదేవి. మహాదేవి అసలు మహా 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 అని చదువుతున్నప్పుడే మన లోపల కొన్ని ప్రకంపనలు అవుతాయి. అంతేగాని చక్కగా అందంగా ఒక దగ్గరికి తెచ్చిపెట్టి కానీ వినడానికి బాగుందని కాదు, అది చదువుతూ ఉంటే మన లోపల ఎలాంటి పరిణామాలు వస్తాయో. అది మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మృడప్రియ. ఇక్కడ వరకు కదా విద్య, వనదుర్గామాల విద్య. అందుకు మహేశ్వరి అంటే ఇప్పటి వరకు చెప్పుకున్నాం. మహాదేవిలోకి వెళ్దాం. మహాదేవి అంటే మహాదేవుని పత్ని మహాదేవి. మనం భవాని శర్వాణి చెప్పినప్పుడు ఆయా అష్టమూర్తి నామాలు చెప్పుకుంటూ వచ్చాం కదా. ఇక్కడ కూడా జాగ్రత్తగా చూస్తే మహాదేవ అంటే అష్టమూర్తుల్లో చంద్రుణ్ణి చెప్పేటువంటి నామం మహాదేవ. అది మహతే దేవాయ నమః, భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః. అందులో మహతే దేవాయ నమః, మహాదేవాయ చంద్రమూర్తయే నమః. అందుకు చంద్రమూర్తిగా ఉండేవాడు ఆయన. అది ఆ స్వరూపము. ఆయన చంద్రమూర్తి అయినప్పుడు ఆవిడ రోహిణి అవుతున్నది అంతే అమ్మవారు. మహాదేవ మహాదేవి అని. కానీ మహాదేవి అంటే చంద్రరూపుడైన పరమేశ్వరునకు పత్ని. చంద్రరూప అని చెప్పడంలో ఇక్కడ విశేషత మామూలు చంద్రం కాదు, మనోన్మణి దాకా వచ్చాం కనుక అక్కడున్న సహస్రారాంతర్గతమైన చంద్రస్వరూపము అది తీసుకోవాలి. అక్కడ మహాదేవి అన్నిటి దాటిపోయి ఉన్న శక్తి కనుక మహాదేవ మహాదేవి. అంతేకాదు అమ్మవారు దేవి అండి. అందుకే ఆ తల్లిని దేవి భాగవతం, దేవి పురాణం, దేవి సూక్తం, దేవీ దేవి యా దేవి సర్వభూతేషు చెప్పుకుంటున్నాం కదా, అన్ని దేవే. అంతేకాదు ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే. ఎక్కడ చూసినా దేవి, అమ్మవారికి అసలు పేరు దేవి. అయితే దేవి అంటే ఒక చిక్కుంది. దేవి అంటే దేవతలు, ఎంతమందో దేవతలు అన్నారు. అందరు దేవతల్లో ఆవిడ కూడా ఒకరు అంటే అమ్మ అలా కాదమ్మా, అందరు దేవతల్లో దేవతవు నువ్వు ఉంటూనే దేవతలకే దేవి గనక నిన్ను మహాదేవని కూడా అంటామమ్మా అంటూ నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. నమో దేవ్యై అని అక్కడ ఊరుకోకుండా మహాదేవ్యై అను మహాదేవి, దేవతలకు కూడా దేవతవి. అయితే ఇక్కడ ఏంటంటే లలితా సహస్రంలో మొత్తం అన్ని శక్తిపీఠాల దేవతలు ఉన్నారండి, అది కూడా తెలుసుకోండి. ఈ వాక్యాలు పట్టుకోండి. లలితా సహస్రనామాలు చదివితే సర్వశక్తి పీఠాలు. అలాగే ఇక్కడ మహాదేవి గండకీ నదీ తీరంలో చక్రతీర్థం దగ్గర అమ్మవారి పేరు మహాదేవి, అందుకే సాలగ్రామే మహాదేవి అని వివరించబడుతున్నది. ఇలాగా ఆ తల్లిని తలంచుకుంటున్నాం. మహాలక్ష్మీ తర్వాత నామం మహాలక్ష్మి. ఆహా, ఈ పేరు వింటేనే చాలా మందికి ఆనందం, ఎందుకంటే ఐశ్వర్యం గుర్తొస్తుంది. నిజమే, కానీ అసలైన మహాలక్ష్మి అని తెలిస్తే ఎంతుందా అనిపిస్తుంది మనకి. అసలు మహాలక్ష్మి అంటే ఆవిడండి. ఆవిడ కన్నులతో ప్రపంచాన్ని శాసిస్తోంది కదా అమ్మవారు. కామాక్షి, మీనాక్షి, లక్ష్మి అంటే లక్షించేది లక్ష్మి అన్నారు. లక్షించేది, లక్షింపబడేది, రెండు అర్థములు జాగ్రత్తగా చూడండి. అందరికీ దేని యందు లక్ష్యం ఉందో ఆవిడ లక్ష్మిట. నిజంగా చాలా బాగా చెప్పేసిందండి శాస్త్రం, ఒకటే మాట. అందరికీ దేని యందు లక్ష్యం ఉంది, ఎప్పుడు ఆపేస్తారా అని కదా.
దేని యందు లక్ష్యం ఉంది? ప్రతివాడి లక్ష్యం ఏమిటి? ప్రతివాడు ఏదో గొప్పదాని యందే లక్ష్యం పెట్టుకుంటాడు. డబ్బు కావాలి, లేదా ఇంతకంటే హై పొజిషన్ కావాలి, నాకు విద్య కావాలి అని ఏమి నువ్వు ఎప్పుడు దీన్ని దేన్నైతే లక్ష్యంగా చూస్తూ ఉంటావో, దృష్టి దేని యందు పెడతావో అదే లక్ష్యం. ఇంకేం కావాలి లక్ష్యం అంటే? విద్య కావాలి, ఐశ్వర్యం కావాలి, అవన్నీ అమ్మవారే. కానీ ఎవడైతే ఒకటి కావాలనుకుంటున్నాడో వాడికి కావాలి అనిపించే ఆనందము గొప్పతనం అక్కడ ఉందా లేదా? అవునా లేదా? ఆవలిస్తే కనబడుతుంది. కావాలి అనిపించేటువంటి ఆనందము లక్ష్యం అక్కడ ఉంది అంటే అదే లక్ష్యం, తెలుసుకోండి ఇక్కడ. అంతేకాదు, నువ్వు దృష్టి పెడితే లభించదుట అది, ఆవిడ నీ యందు దృష్టి పెడితే కానీ నీకు లభించదు. అందుకే నువ్వు లక్షించేది నిన్ను లక్షిస్తే గానీ నీకు దొరకదట. ఆవిడ నిన్ను చూడాలి అంటే అనుగ్రహించాలి, ఆవిడ అనుగ్రహిస్తే నీకు దొరుకుతుంది. అది లక్ష్మి అంటే. అందుకు అమ్మా నీ చూపు లేకపోతే ఏమైపోతామమ్మా అంటున్నారు. ఒక్కసారి నీ చూపు ప్రసరింపజేయి తల్లి అన్నాడు. ఐశ్వర్యం కావాలి, ఇది కావాలి నేను అడగలేదండి మహానుభావుడు. ఒకసారి చూసే చాలన్నాడు. చూస్తే కనకధార అదే కురుస్తుంది అన్నాడు. అంగం హరే పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకుళాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరపాంగలీల మాంగళ్యదాస్తు మమ మంగళ దేవతాయ. అంతే, అపాంగలీల ఆవిడ లక్షిస్తే చాలు. అందుకే లక్ష్మి మహాలక్ష్మి నామానికి దేవి భాగవతంలో నిర్వచనం చెప్తున్నాడు చూడండి. లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధ దృష్ట్యా యయానిష్టం లక్ష్మీభూ దేవీభూతాశ్చ మహతి మహాలక్ష్మీస్తదోచ్యతే. ఇది నిర్వచనం చెప్పాడు. లక్ష్యతే దృశ్యతే విశ్వం స్నిగ్ధ దృష్ట్యా యయా అనిశం. ఈ ప్రపంచాన్నంతటినీ ఏ తల్లి కరుణామయమైన చూపులతో చూస్తోందో ఆ తల్లి లక్ష్మి అన్నాడు ఇక్కడ. ఆవిడ చూస్తోందట. ఆవిడ చూపు తీసిందనుకోండి ప్రపంచం ఉండదు. అందుకే శంకర భగవత్పాదుల వారు ఒక మాట అంటారు, అమ్మా నీ ముందు నిలబడి నేను గంటల కొద్ది అబ్జర్వ్ చేస్తున్నాను, కనురెప్ప వేయలేదేమమ్మా నువ్వు అన్నారు. గొప్ప మాట చూడండి. ఆవిడ ముందు నిలబడ్డారట, ఆవిడ కనురెప్ప వేయట్లేదు, రా చూస్తుంది. కనురెప్ప వేయట్లేదమ్మా ఎందుకు అని అడిగారు. ఆయనకు సమాధానం దొరికిపోయింది కానీ లేకపోతే ఆవిడ చెప్తుంది నేను మూస్తే నువ్వు ఉండవురా అని. ఆయన మూసిందా ఎవడు మిగలడు. ఎందుకంటే ఉన్మేష నిమిషోత్పన్న విపన్న భువనావళికి మరో నామం. ఆవిడ కనురెప్ప మూస్తే ప్రపంచ శూన్యం, కనురెప్ప తెరిస్తే ఉంది, మూయకుండా ఉంది గనక అలా చూస్తుంది మొత్తం. ఇక్కడ చూడండి, ఆవిడ మూస్తే అయిపోయింది ప్రపంచం.